హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇదైతే నేను బ్లౌజ్ కట్ చేస్తున్నాను చూడండి. ఫార్టీ ఫార్టీ టూ సైజ్ వాళ్ళకు కూడా అవుతుంది. Twenty four twenty five and half ఉంది. నడుము లూజు ఇలా చూసుకోవచ్చు. ఇంకొక టైప్ కూడా చూపిస్తానులేండి నేనైతే. ఇలాగా దారాలు పట్టి కానుంటే ఇలా పట్టుకోవాలి చూడండి. ఇలా కూడా చూసుకోవచ్చు. పదకొండు ఉంది కదా, వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఎక్కువ పెంచుకుంటే సరిపోతుంది చూడండి. ఇలాగా పన్నెండు ముక్కలు పెట్టుకుంటే సరిపోతుంది. ట్వంటీ ఫైవ్ అండ్ హాఫ్ వస్తుంది. ఇప్పుడైతే మనం లెంత్ చూసుకున్నాము. లెంత్ వచ్చేసి చూ భుజ భుజాల కానుండి కింద కింద సైడ్ వరకు ఇలా పట్టుకోవాలి చూడండి. లాగి పట్టుకుంటే కరెక్ట్గా తెలుస్తుంది. పద్నాలుగున్నర ఉంది. ఇప్పుడైతే హ్యాండ్స్ పొడవు చూసుకున్నాము. హ్యాండ్స్ పొడవు వచ్చేసి సెవెన్ ఉన్నాయి చూడండి. ఇలాగ అన్ని మెజర్మెంట్స్ తీసుకుని ఒక బుక్లో రాసి పెట్టుకోవాలి. ఇప్పుడైతే మనం కటింగ్ లేకపోదాము. స్ట్రైట్గా ఒక మార్కింగ్ చేసుకోవాలి. దాని పక్కనే హాఫ్ ఇంచు ఇచ్చుకొని మళ్ళీ ఇంకొక మార్కింగ్ చేసుకోవాలి. ఇలాగా twenty twenty five and half ఉంది కదా, ఇలాగ మార్కింగ్ చేసుకోవాలి. పన్నెండు ముక్కాలు ఉంటుంది చూడండి. హాఫ్ చేస్తే ఇలాగా పన్నెండు ముక్క పన్నెండున్నరకి కొంచెం రెండు గీతలు ఎగస్టా ఇలాగ అంతా బాక్స్ టైప్ గీసుకోవాలి చూడండి. ఇప్పుడైతే మనం లెంత్ పెట్టుకున్నాము. లెంత్ వచ్చేసి పద్నాలుగున్నర ఉంది కదా, హాఫ్ ఇంచ్ ఎగస్టా అంతా పదహైదు పెట్టుకోవాలి చూడండి. స్ట్రైట్గా ఇలా మార్కింగ్ చేసుకున్నాము. ఇప్పుడు ఎగస్ట్రా క్లా ఖర్చు కోసం మనం ఇది చేసినాం కదా, ఎగస్ట్రా క్లాత్ అంతా కట్ చేసేద్దాము. ఇదైతే హాఫ్ ఇంచు ఫోల్డింగ్ లేకి ఇక్కడ కూడా బాక్స్ టైప్ గీసినాం కదా డ్రాయింగ్, అదంతా కట్ చేద్దాము. ఇప్పుడైతే మనం రెండు ఫోల్డింగ్ చేసి blouse back neck back neck రెండు ఫోల్డింగ్ చేసుకొని ఇలా పెట్టుకోవాలి చూడండి. ఫస్ట్ బ్యాక్ నెక్ పెట్టుకున్నాము, తర్వాత చెప్తాను నేను అది. ఇలా పెట్టుకోవాలి బ్యాక్ నెక్కి. ఇప్పుడైతే నడుము లూజు ఇలా కూడా చూసుకోవచ్చు చూడండి. బ్యాక్ నెక్ రెండు ఫోల్డింగ్ చేసుకొని ఖర్చు కోసం హాఫ్ ఇంచు, ఇంకా టూ ఇంచెస్ మనకి ఫోల్డింగ్ కోసం టూ ఇంచెస్ ఇలాగా మార్కింగ్ చేసుకోవాలి చూడండి.
ఇప్పుడైతే మనకి నెక్ లూజ్ వచ్చేసి రెండు ఉంది, రెండున్నర కూడా పెట్టుకోవచ్చు. జారుతుంది కదా, భుజాలు జారుకోకుండా ఉండాలంటే టూ ఇంచెస్ పెట్టుకోవాలి కరెక్ట్గా. ఇదైతే భుజాలు మనం ఎంత ఉన్నాయో వాళ్ళ మెజర్మెంట్ బ్లౌజు అంతే పెట్టేసేయాలి. సంక ఆమ్ రౌండ్ లూజ్ వచ్చేసి సిక్స్ ఉంది చూడండి. ఇలాగా బాక్స్ టైప్ తీసుకోవాలి. మీరైతే స్కేల్ తీసుకోండి, నా దగ్గర స్కేల్ లేదు కదా, ఇలా చెక్క యూజ్ చేస్ యూజ్ చేస్తున్నాను, అదే యూజ్ చేస్తున్నాను నేనైతే. లెంత్ ఎక్కువ ఉందనేసి ఇక్కడైతే వన్ ఇంచు కానీ ఇంకో కొంచెం ఎక్కువ కానీ పెట్టుకోవచ్చు లోతుకి. ఇది వచ్చేసి కింద వచ్చేసి రెండున్నర పెట్టుకోవాలి చూడండి. మనకి డీప్ ఎక్కువగా ఎక్కువ కావాలంటే ఇలా క్రాస్గా లైన్ వేసుకోవాలి. మనకు భుజాలతో జారుకోకున్నట్లు పర్ఫెక్ట్ కూర్చుంటుంది. ఇలా క్రాస్గా వేసుకున్నామంటే ఇలా రౌండ్ మార్కింగ్ వేసుకోవాలి చూడండి. కింది సైడ్ డీప్ వస్తుంది, పైన సైడ్ మనకు జారకోకున్నట్ల కరెక్ట్ ఉంటుంది. రెండే తీసుకుని ఉంటాం కదా పైన, కింద సైడ్ వచ్చేసి టూ అండ్ హాఫ్ తీసినాం కదా, మాకు పర్ఫెక్ట్ ఉంటుంది బాగా రౌండ్ వెడల్పుగా అట్లా. ఇప్పుడైతే అంతా కట్ చేసేద్దాము. ఇదైతే సేమ్ ఇక్కడ ఇలా పెట్టుకోవాలి చూడండి. టక్స్ టక్స్కి అయితే మనమైతే ఇలా మార్కింగ్ చేసుకోవాలి, కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇలాగా ఫ్రంట్ ఫ్రంట్ సైడ్ భాగంకి ఇలా పిన్ వేసుకొని సేమ్ వన్ ఇంచుకి ఫోల్డింగ్ చేసుకొని పిన్ అన్న మీకు ఏమి ఈజీగా ఉంటే కంఫర్ట్గా అలాగ అనుకొని వేసుకోవచ్చు అండి. డ్రాయింగ్ చేసుకోవాలి ఇలాగా front side part, back side part తీసుకొని సేమ్ వన్ ఇంచుకి ఫోల్డింగ్ చేసుకొని ఇలాగ అంతా డ్రాయింగ్ చేసేసుకోవాలి. అంతా డ్రాయింగ్ గీసిన తర్వాత ఫ్రంట్ సైడ్ నెక్ మనకి ఎంత ఉంటుందో అంతే పెట్టుకోవాలి. నేనైతే ఓన్లీ మార్కింగ్ గీసినాను. ఇప్పుడు కట్ చేసుకున్న తర్వాత మనం ఫ్రంట్ సైడ్ మార్కింగ్ గీస్తాము. ఇక్కడైతే నేను డౌన్ ఇయలే కదా, ఇక్కడ వన్ ఇంచుకి డౌన్ ఇచ్చుకోవాలి చూడండి. వన్ ఇంచుకి మార్కింగ్ చేసుకొని ఇలాగా ఇలాగ డౌన్ ఇవ్వాలి చూడండి. క్రాస్ బెల్ట్కి మనకి డౌన్ ఉంటే బాగా పర్ఫెక్ట్ ఉంటుంది. ఇలాగా అంతా కట్ చేసుకోవాలి నీట్గా.
ఇలాగ అంతా కట్ చేసిన తర్వాత నాకు చెయ్యి వాటం ఎలా కనిపిస్తే నేను అలా పెట్టుకుంటాను. తిప్పేసి పెడతాను కొంచెం, నాకు చేతి వాటం రావట్లేదు నెక్. ఇప్పుడైతే మనం బ్లౌజ్ మెజర్మెంట్ బ్లౌజ్ ఇచ్చింటారు కదా, అదే మెజర్మెంట్ బ్లౌజ్ తీసుకొని మనమైతే నెక్ డ్రాయింగ్ ఇద్దాము. మీకైతే నెక్ చెప్తానులేండి ఎంత ఉందనేసి. నెక్ వచ్చేసి సెవెన్ ఉంది చూడండి, కనపడుతుందా? సెవెన్ ఉంది. ఇలాగా బాక్స్ టైప్ మార్క్ మార్కింగ్ గీయాలి. గీసిన తర్వాత మనం రౌండ్ డ్రాయింగ్ చేసుకోవాలి. ఈ డ్రాయింగ్ వేసిన తర్వాత అదంతా కట్ చేసేద్దాం. ఇప్పుడైతే మనం షేప్ ఇచ్చుకున్నాము. ఈ షేప్ ఎంత ఇవ్వాలో నేను డ్రాయింగ్లో చూపిస్తాను చూడండి. ఇలా ఇంత ఇచ్చుకోవాలి చూడండి. ఇలా డ్రాయింగ్ వేసుకొని అదంతా కట్ చేసేసుకోవాలి షేపు. ఇక్కడైతే ఇలాగా ఫోర్ అండ్ హాఫ్కి మార్కింగ్ చేసుకోవాలి టక్స్కి. ఫోర్ అండ్ హాఫ్ ఉంది చూడండి. ఇలా చూసుకోవచ్చు, లేదంటే మనం సెంటర్లో సేమ్ డ్రాయింగ్ గీసి కూడా చూసుకోవచ్చు. నేను చెప్తాను అది కూడా. ఇలాగ ఓపెన్ చేసేసుకొని ఇలా సెంటర్లో పెట్టేసి ఇలా కూడా డ్రాయింగ్ వేసుకోవచ్చు అండి. మనకు టక్స్కు తెలియకపోతే ఇలా కూడా చేసుకోవచ్చు. సెంటర్లో డ్రాయింగ్ వేసుకొని అక్కడ కూడా టక్స్ ఇవ్వచ్చు. తెలియని వాళ్ళకి మాత్రం చెప్తున్నాను. ఇలాగా ఇలా ఇలాగ వస్తుంది టక్స్ల టక్సులన్నీ ఇలాగ వస్తాయి చూడండి. కుట్టేటప్పుడు అయితే ఈజీగా ఎక్స్ప్లెనేషన్ చేయొచ్చు. ఇప్పుడైతే హ్యాండ్స్ కట్ చేద్దాము. హాఫ్ ఇంచు వదులుకొని కింద ఫోల్డింగ్కి ఇలాగ సేమ్ డ్రాయింగ్ గీసుకోవాలి చూడండి స్ట్రైట్గా. ఇప్పుడైతే సెవెన్ ఉంది కదా, half inch extra seven and half పెట్టుకుంటున్నాను చూడండి. ఇక్కడ వచ్చేసి డౌను త్రీకి మార్కింగ్ చేస్తున్నాను చూడండి. ఇది కొంచెం బిగ్ సైజే, త్రీకి కొంచెం ఇంకా త్రీ ముక్కలు త్రీ అండ్ హాఫ్ కూడా ఇచ్చింటే సరిపోతుండే. ఇక్కడైతే వన్ ఇంచ్కి డౌన్ ఇచ్చుకోవాలి చూడండి. ఇలాగా వన్ ఇంచ్కి డౌన్ ఇలాగా ఆమ్ రౌండ్ డౌన్ ఇలాగ ఇచ్చుకోవాలి. ఇక్కడైతే షేప్ తీసుకోవాలి ఇలాగా. ఇప్పుడైతే కట్ చేసేద్దాం. ఇలాగ డౌన్ ఇచ్చుకోవాలి చూడండి. ఎగస్ట్రా ఖర్చు ఏమన్నా అనిపిస్తే కొంచెం ముందర ఫ్రంట్ సైడ్ కూడా లెవెల్ ఉండాలి అన్నీ ఫోర్ ఫోల్డింగ్స్. నాకు కొంచెం డౌన్ ఇంకా తక్కువ అనిపిస్తుంది, నేనైతే ఇంకా కొంచెం ఇస్తున్నాను చూడండి. ఇది బిగ్ సైజ్ వాళ్ళకి ఇంకా త్రీనే కాదు త్రీ అండ్ హాఫ్ కూడా పెట్టుకోవచ్చు డౌను. కొంచెం మీడియము స్మాల్ సైజ్ ఉన్న వాళ్ళకి కరెక్ట్ త్రీనే పెట్టుకోవాలి చూడండి. ఇప్పుడైతే షేప్ అంతా ఇచ్చేసినాను కదా, బ్లౌజ్ హ్యాండ్ అయితే కంప్లీట్ అయిపోయింది.
బ్యా front back part neck, front part neck, hands complete అయిపోయినాయి. ఓన్లీ క్రాస్ బెల్ట్, హుక్స్ పట్టి, కాజా పట్టి చేసుకుంటే సరిపోతుంది. క్రాస్ బెల్ట్ ఆల్రెడీ ఇంకొక పీస్ కట్ చేసి పెట్టినాను. ఇది అది రెండు వేస్తాను నేను. టూ పీసెస్ వేస్తే కొంచెం క్రాస్ బెల్ట్ మందంగా ఉంటుంది కదా. ఇప్పుడైతే వెనకిల సైడ్ బ్యాక్ సైడ్కి మనం స్టిచ్చింగ్కి వదిలేసినాం కదా, అదైతే నేను కట్ చేస్తున్నాను. స్ట్రైట్గా కావాలి ఇదైతే. టూ ఇంచెస్ పీస్ తీసుకుంటున్నాను చూడండి, ప్యాచెస్కి వెనకిలా ఇక్కడ వేసేకి బ్యాక్ సైడ్ వేస్తాం కదా. ఇదైతే ఉక్సు పట్టి, కాజా పట్టి. నేను ఒక్కొక్క పీసే తీసుకుంటాను, ఎందుకంటే మెయిన్ పీస్ తీసుకుంటాను. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.